అదే కోస్తారు అని అంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలు చేశారు గొడ్డలి రాజకీయాలు చేశారు హత్య చేయించిన వాళ్ళతో భుజాలు రాసుకొని తిరిగారు సొంత చెల్లెళ్లకే వెన్నుపోటు పొడిచారు ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బీజేపీ పార్టీకి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు కదా ప్రత్యేక హోదా గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు పోలవరం గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు రాజధాని గురించి అని చెప్పి మూడు రాజధానులు నేను కన్ఫ్యూజ్ చేశారు ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా మీరు పట్టించుకోలేదు విశాఖ స్టీలు మన రాష్ట్రానికే తలమానికమైన అయినా అన్నా కూడా పట్టించుకోలేదు ఈరోజు మాత్రం ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారట మీ కార్యకర్తను చంపేస్తే ఢిల్లీకి వెళ్ళి మీరు ధర్నా చేస్తున్నారే మరి మీ సొంత చిన్నానని చంపేసినప్పుడు మీరు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదు న్యాయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఒకవైపు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మీరు అసెంబ్లీలో ఉండకుండా ఉండే ధైర్యం మీకు లేక ఇలా సాకులు వెతుక్కొని మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్తామంటున్నారే అంటే అసెంబ్లీలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది ప్రజలకు వ్యతిరేకమైన అది పాస్ మీరు ఉన్నదే పదకొండు మంది కనీసం ఆ బిల్స్ మీద డిస్కషన్ మీకు అవసరం లేదా మీరు కొట్లాడాల్సిన అవసరం లేదా ఏం ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ వెనుకొండులో జరిగిన హత్య కూడా పొలిటికల్ మర్డర్ ఇది కానే కాదు ఇది వ్యక్తిగత మర్డర్ అని కూడా అంటున్నారు కదా మేము ఏదో సాక్షి మీడియానో లేకపోతే టీడీపీ మీడియానో పట్టుకొని మాట్లాడటం లేదు మా ఎంక్వైరీలు మేము చేసుకొని న్యూట్రల్ మీడియాతో లోకల్ గా మేము మాట్లాడిన తర్వాత మేము వచ్చిన కన్క్లూషన్ ఏమిటి అంటే ఇది వ్యక్తిగత మర్డర్ మొన్నటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు హత్య గురైన వాళ్ళు ఇద్దరు వైసీపీతోనే ఉన్నారు మరి అలాంటప్పుడు ఇది పొలిటికల్ మర్డర్ ఎలా అవుతుంది ఈ పొలిటికల్ మర్డర్ అని మీరు చెప్పి మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తున్నారా దేనికి మీ ఉనికి కాపాడుకోవడం కోసం మీ పార్టీ కోసం అని చెప్తున్నారు ప్రజలు ఏం ఆలోచిస్తారు ఈరోజు వరదలు వస్తున్నాయి మన రాష్ట్రంలో వారిని వెళ్ళి పరామర్శించాలని మీకు అనిపించలేదు కానీ వ్యక్తిగత మర్డర్లో మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతే ఈరోజు మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారా ప్రజల కోసం మీరు ఎందుకు నిలబడలేదు మీ పార్టీ వాళ్ళు ఓటేస్తే మీరు గెలిచారా మీ పార్టీ వాళ్ళ కోసమే మీరు ముఖ్యమంత్రి అయ్యారా ఐదు సంవత్సరాలుగా మీరు ప్రజల కోసం పనిచేయలేదు కానీ ఈరోజు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారట సిగ్గుండాలి కదా కానీ ఈ విషయంలో పోలీసులను కూడా అడుగుతున్నాం నడి రోడ్డు మీద ఇలా హత్యలు చేసుకుంటుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర పోలీసులుగా మీ బాధ్యత కాదా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తున్నాం మీ హయాంలో నడి రోడ్డు మీద ఇలా మర్డర్లు జరిగితే మీరు బాధ్యులు కారా మీకు ఆపాల్సిన బాధ్యత లేదా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా చచ్చిపోయినట్టా మన రాష్ట్రంలో మళ్ళీ చెప్తున్నాం మీరు జోక్యం చేసుకోండి ఇలాంటివి కాకుండా చూసుకోండి పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండాలి ఈ లో అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది ముఖ్యమంత్రికి ఉంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి ఉంది దయచేసి మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూడండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు ఈ పత్రికా సమావేశంలో అధ్యక్షులు వారు చెప్పిన యథార్థాలు అన్నిని ముఖ్యంగా రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే గత ఐదు నెలలు అయింది ఐదు నెలల కిందట రైతు దగ్గర ఉన్న ధాన్యాన్ని అంతా కొనుగోలు చేశారు ఇవ్వేటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఏ సొసైటీకి జమ చేయలేదు దీని మీద ఈరోజు కూడా కోనసీమ కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నారు అలాగే అన్ని జిల్లాల్లోనూ కూడా రైతులందరూ కూడా ఏకమై ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది ఐదు నెలల నుంచి రైతు ఏ విధంగా తింటాడు పండించిన పంట ఇప్పటికే నానా బాధలు పడుతుంటే పండించిన పంట ఇచ్చిన కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని కూడా ఈరోజుకి ప్రభుత్వం సొమ్ము ఇవ్వలేదు కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయమని చెప్పేసి రైతుల పక్షాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తాం አይ <laughs> አሪፍ <laughs> <laughs> అందరికీ నమస్కారం ఆంధ్ర రాష్ట్రంలో గత వారం రోజులుగా వర్షాలు సృష్టిస్తున్న బీభత్సాన్ని మనం అందరం చూస్తున్నాం కోస్తాంధ్రలు అయితే ఏమి ఉభయ గోదావరి జిల్లాలు అయితే ఏమి విశాఖ ప్రాంతం అయితే ఏమి ఏజెన్సీ ప్రాంతం అయితేనేమి ఇలా అన్నీ దాదాపుగా మునిగిపోయాయి లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది వేల కోట్ల ఆస్తి నష్టం కూడా జరిగింది అసలే మన రాష్ట్రంలో రైతాంగం మొత్తం చితికిపోయి ఉన్న పరిస్థితి చితికిపోయి ఉన్న రైతుల మీద మళ్ళీ పిడుగు పడ్డట్టు అయింది ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు విలువ లేదు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు గత ఐదు సంవత్సరాలుగా